పరకామణిలో సాక్ష్యాల్ని తారుమారు చేసేందుకే సతీష్ కుమార్ ని హత్య చేశారని లిడ్ క్యాప్ చైర్మన్ మాణిక్యరావు ఆరోపించారు. నాడు బాబాయిని హత్య చేసి నాటకమాడినట్లే నేడు పరకామణి చోరీ సాక్షుల విషయంలో వ్యవహరించారని ఆయన మండిపడ్డారు. హత్యలను ఆత్మహత్యలుగా చిత్రీకరించడంలో వైసీపీ దిట్ట అని మాణిక్యరావు ధ్వజమెత్తారు.
సతీష్ని చంపి ఆత్మహత్యగా చిత్రీకరించేటువంటి పని ఈరోజు చేశారు. దీనికంటే ముందు దాదాపు 7-8 సంవత్సరాల క్రితం 2019లోనే నారాసుర రక్త చరిత్రని ఆ రోజు రాశారు. అంటే జగన్మోహన్ రెడ్డి నేరాలు చేసిన తర్వాత ప్రత్యర్థులు అనుకున్నటువంటి వాళ్ళ మీదకి నెట్టివేయటంలో ఎలాంటి దిట్టో చూడండి. ఇక్కడ ఎవరి మీదకి నెట్టాడు? పోలీస్ వ్యవస్థ మీదకి నెట్టాడు సతీష్ యొక్క హత్యని. సతీష్ని అత్యంత దారుణంగా చంపేటువంటి అవకాశం ఎవరికుంది? సతీష్ కుమార్ని లేపేశారు. తర్వాత రవిని కాపాడుతా ఉన్నారు. రవి కూడా సిట్ ముందు ఒప్పుకోక తప్పదు. మొత్తం ఎవరు చేపించారు, ఎవరు ఈ దారులు వేశారు, ఎట్లా కోట్ల రూపాయలు ఎక్కడెక్కడికి వెళ్ళి ఎట్లా ఆస్తులు కూడబెట్టుకున్నాం అని చెప్పేసి.